కమిషనర్ గారు
ఎటు ఉంటున్నానమ్మా?
మొక్క నాటొస్తారా?
అది ఎమ్మటనే అయిపోయినట్టుంది.
అవతల
జరగ తిరిగి నాన్న, కొంచెం వెనక్కి రా.
కొంచెం వెనక్కి జరుపుకుని అందరూ వస్తాం, అందరూ వస్తాం. సార్ కొంచెం కూర్చోండి. అది వెరీ గుడ్.
రెడీనా?
చేతులు తీయండి అన్న.
ఇటు మళ్ళండి, ఇటు మళ్ళండి సార్, కొంచెం మొక్కట అది. ఓకే.
కమిషనర్ గారు కాయలు బట్టి సంవత్సరం తీయాలా? ఏం ఉసిరి చెట్టు కదా, నువ్వు మొక్కనాడు. ఆరు ఇప్పుడు పెట్టండి.
మట్టినట్టుండ బాయ్ మీరు.
అంటే మీరు క్లీన్ చేసిన
కొంచెం కొంచెం కొంచెం
ఆన్ అయింది.
భయ్ భయ్, కొంచెం వెనకొస్తే అందరూ పడతారన్న కొంచెం.
నేను ఒక్కసారి నేను చెబుతాను, పలకండి. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసే ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.